వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులను నా కుటుంబ సభ్యులుగా భావించి వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురంని ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఏపీ భవన నిర్మాణ కార్మికుల ఆత్మ గౌరవ సభలో మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. జీఎస్టీ తగ్గింపుతో కూటమి ప్రభుత్వం నిర్మాణ రంగానికి, భవన నిర్మాణ కార్మికులకు మేలు చేసిందని అన్నారు. సిమెంటుపై 10%, ఫ్లోరింగ్పై 7%, మార్బుల్స్, గ్రానైట్, ఇసుక, ఇటుకలపై 7% జీఎస్టీ తగ్గించిందని వివరించారు. తద్వారా ద్వితీయ శ్రేణి నగరాల్లో 1000 చదరపు అడుగుల ప్లాట్ల నిర్మాణం వ్యయం 30 లక్షల రూపాయలైతే జీఎస్టీ తగ్గింపు కారణంగా నిర్మాణదారుకు 1.5 లక్షల వరకు ఖర్చు తగ్గుతుందన్నారు. అలానే కార్మికుల పని దినాలు పెంచేందుకు పైలట్ ప్రాజెక్టుగా లేబర్ అటాచ్ను ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. 1214 జీవోతో నిలిచిపోయిన రిజిస్ట్రేషన్లను భవన నిర్మాణ కార్మికులు తిరిగి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని మంత్రి సూచించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికుల నాయకులు పలువురు మాట్లాడుతూ కార్మికుల సంక్షేమ బోర్డు ద్వారా కలిగే ప్రయోజనాలన్నీ అందేలా చూడాలని కోరారు. ముఖ్యంగా బీఓసీ కార్డులు పంపిణీ, ప్రమాద రిలీఫ్ ఫండ్, కార్మికుని కుమార్తెలకు ప్రసూతి లబ్ధి, పనిముట్లు ఉచితంగా అందజేయడం, 50 సంవత్సరాలు దాటిన ప్రతి కార్మికులకు పెన్షన్ ఇచ్చే సదుపాయం అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. వెంటనే స్పందించిన మంత్రి సుభాష్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మంత్రి సుభాష్ను ఘనంగా సత్కరించారు.
ఇంత బాగా ఈ మొత్తం అందరినీ కూడా ఈ వేదిక ముందుకు రప్పించడానికి చాలా కష్టపడ్డారు. అలాగే మంత్రి గారు వచ్చే సమయం కూడా ఆసన్నం అవుతుంది కనుక
నుంచి తాపీ మేస్త్రీల అసోసియేషన్ ఏసీ గారు వచ్చారు, ప్రెసిడెంట్ గారు, వారు కూడా వచ్చి పరిచయం చేసుకోవాల్సిందిగా మనవి.
నా పేరు గుత్తు వెంకటేశ్వరరావు అండి, అమలాపురం నుంచి వచ్చాము. మీ అందరికీ పరిచయం చేయడానికి కానీ.
ఈరోజు ఏపీ భవన నిర్మాణ కార్మికుల సమావేశంలో సుమారు 32 సంఘాలతో ఈరోజు ఒక మంచి మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ వాళ్ళు ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది. గత 6 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళకి ఈ పథకాలు అనేది డూప్లికేషన్ పేరుతో ఆపడం జరిగింది. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే భవన నిర్మాణ కార్మికుల చైర్మన్ వలవల బాబ్జీ గారు, నేను కూడా ఓ రివ్యూ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. సెక్రటరీ గారు, లేబర్ కమిషనర్ గారు అందరూ కూడా అతి త్వరలోనే ఏదైతే పెండింగ్ ఫైల్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పి 42,000 మందికి అది ఒకసారి రీవెరిఫై చేసి వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుందని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డూప్లికేషన్ నివారించి ఆ సంఘాలతో చర్చించి ఏ పథకాలు అయితే ముందు పెట్టాలో చూసి 2-3 పథకాలను వెంటనే పెట్టి ఆలోచనలో కూడా వచ్చాం.
అలాగే ఏదైతే సెస్ అమౌంట్ ఉందో అది సరిగ్గా కట్టవలసిన రీతిలో ఎవరో కట్టట్లేదు కాబట్టి దాని మీద కూడా అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టి ఎప్పటికప్పుడు ఈ 1% సెస్ కలెక్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు అందరూ గమనించాలి, ఈ భవన నిర్మాణ కార్మికులకి పని దినాలు పెరిగే విధంగా ఈ ప్రభుత్వం రాగానే ఉచిత ఇసుక ఇవ్వటం జరిగింది.
లైటింగ్ అడ్డు అలా ఉండండి మంత్రి గారు.
ఆ ఉచిత ఇసుక వల్ల ఈ భవన నిర్మాణాలు కూడా వేగవంతం అయ్యాయి నిర్మించుకోవడం, తద్వారా పని దినాలు పెరిగాయి. అదేవిధంగా ఈ GST, super GST, super savings పేరుతో మొన్న కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన దాంట్లో సుమారు 1000 చదరపు గజాలుగా ప్రతి ఇల్లు నిర్మాణంలో 1,50,000 తగ్గుతుంది. కాబట్టి పేదవాళ్ళ కల నెరవేరే విధంగా ప్రతి ఒక్కరు ఇల్లు నిర్మించుకోవాలనే కల అది సాధ్యపడేలాగా ఇటు ఇసుక ఫ్రీ, ఇటు 1,50,000 అన్నింటిలోని కూడా సిమెంట్లో 28% ఉన్న స్లాబ్ని 18% తగ్గించడం, అలాగే అన్నింటిలో కూడా తగ్గించడం జరిగింది 12 to 7, 12 to 5కి. కాబట్టి అందరూ కూడా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఉన్న నాయకుడు, ఆయన మీద ఉన్న నమ్మకంతో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి కృషితో ఈ రోజు 10 లక్షల కోట్లు పెట్టుబడులే కాకుండా మరి అమరావతి డెవలప్మెంట్తో పాటు ఏదైతే గూగుల్ క్లౌడ్ వచ్చిందో ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్ల వల్ల భవన నిర్మాణ కార్మికుల పని దినాలు ఖచ్చితంగా పెరుగుతాయని నేను తెలియజేసుకుంటూ, అలాగే మరొకసారి 18 to 22 మధ్యలో ఒక డేట్ అనుకుని ఈ యొక్క కార్మిక సంఘాలందరితో కూడా మీటింగ్ వేసి ఇటు వడవల బాబ్జీ గారు, ఇటు సెక్రటరీ గారు, మీ అందరం కూడా ఓ మీటింగ్ కండక్ట్ చేసి వీళ్ళకి ఏ పథకాలు అయితే వెను వెంటనే పెట్టాలో ఒక రిప్రజెంటేషన్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులు అనేది మా కుటుంబంతో సమానం, ఆ కార్మికులందరినీ ఆదుకుంటామని ఏదైతే 18,50,000 దగ్గర నమోదు కాబడిన రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయో అవి మళ్ళీ 33 లక్షలు దాటేలాగా చర్యలు కూడా తీసుకుని ఈ భవన నిర్మాణ కార్మికులందరినీ మాకు.
మొబైల్ కొంచెం సైడ్. మైక్ కొంచెం డౌన్ చేయండి అన్న మీరు. పైకి కొంచెం కిందకి పెట్టండి మైక్, మీరు ఫేస్ కనబడట్లేదు సార్.